Hello everyone, ఈరోజు వీడియోలో మా ఇంట్లో అమ్మ చేసిన ఆవకాయ పచ్చడి విధానాన్ని చూసేయండి. ఇక ప్రాసెస్లోకి వెళ్తే ఫస్ట్ ఎల్లిగడ్డను తీసుకొచ్చి పాయల్లాగా విడదీసాము. పొట్టు ఈజీగా వదలడానికి ఆయిల్ రాసి ఎండలో పెడితే ఈజీగా వదిలిద్దంట. సో ప్రాసెస్ స్టార్ట్ చేసి ఆవాలు ఇంకా ఎల్లిపాయల్ని తీసుకెళ్ళి ఎండలో పెట్టాను. ఒక టూ అవర్స్లో ఎండాయి, తీసుకొచ్చి వాటి పొట్టు తీసాము. చాలా ఈజీగా వదిలాయండి. ఈ ట్రిక్ బాగా యూజ్ అయింది. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలా చేయండి, మీకు అంత కష్టంగా అనిపించదు. అండ్ నెక్స్ట్ అమ్మ అందులో నుంచి పెద్ద పెద్ద సైజు ఉన్న ఎల్లిపాయలు తీసి పక్కన పెట్టమన్నది. వాటిని డైరెక్ట్గా పచ్చడిలో కలుపుతారంట, మిగతావి పేస్ట్గా చేసి కలుపుతారంట. ఈలోగా అమ్మ ఒక టూ అవర్స్ ముందే మామిడికాయలని తెచ్చి నానేసింది డస్ట్ అంతా వదలడానికి. వాటిని తీసుకొచ్చి ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ దాకా వాటర్లో బాగా క్లీన్ చేసాము. ఆ కాడ చుట్టూ ఉన్నదాన్ని బాగా నీట్గా క్లీన్ చేసి ఆ కాడ చుట్టూ ఉన్న మామిడికాయని మొత్తం కట్ చేసాము. కట్ చేసి వాటర్ అన్ని ఉట్టడానికి ఒక సపరేట్ బౌల్లో తీసుకొని పక్కన పెట్టాము. ఆ వాటర్ అన్ని ఉట్టేలోగా మిగతా ప్రాసెస్ స్టార్ట్ చేయొచ్చు కదా అని అమ్మ మిగతా ప్రాసెస్ని స్టార్ట్ చేసేసింది. మెంతులు తీసుకొని పచ్చివాసన పోయేదాకా బాగా వేయించింది. అందులోనే జీలకర్ర కూడా వేసి కొంచెం లైట్ బ్రౌనిష్ కలర్ వచ్చేదాకా ఉంచి పక్కన పెట్టేసింది. అండ్ నెక్స్ట్ అన్నిటినీ పౌడర్ చేయడానికి రెడీ చేసేసింది. ఫస్ట్ ఎండలో పెట్టిన ఆవాల్ని తీసుకొచ్చి మిక్సీలో వేసి పౌడర్ లాగా చేసింది మెత్తగా. తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న మెంతులు ఇంకా జీలకర్రని కూడా పౌడర్ చేసి పక్కన పెట్టేసింది. నెక్స్ట్ ఎల్లిపాయలని కూడా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసింది. కావాల్సినవన్నీ రెడీ చేసి పెట్టుకుంది. ఈలోగా స్టవ్ ఆన్ చేసి పెద్ద బాండి పెట్టేసి two and half K G oil వేసింది. ఇక్కడ మేము టేస్టీ గోల్డ్ పెట్టాము, చూపించారా అమ్మాయిలా చూపిస్తుందో టేస్టీ గోల్డ్ వాడామని. తర్వాత అందులో జీలకర్ర, మెంతులు, ఆవాలు ఇంకా ఎండుమిర్చి వేసి కొంచెం కలిపింది. ఆ తర్వాత ఎల్లిగడ్డ పేస్ట్ కూడా వేసి బాగా మిక్స్ చేసింది. ఎల్లిపాయ పచ్చివాసన పోయే వరకు బాగా మిక్స్ చేసింది. ఆయిల్లో కొంచెం సేపు ఉంచింది. అండ్ ఈ కలిపిన ఆయిల్ కొంచెం చల్లారడానికి స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసింది. ఈలోగా నాన్న వచ్చేసి కత్ మామిడికాయ కొట్టే కత్తిని నీట్గా క్లీన్ చేసి కొంచెం ఆయిల్ రాశాడు. ఇక మామిడికాయల్ని కట్ చేయడం స్టార్ట్ చేశాడు. ఇక్కడ మాకు మామిడికాయలు ఒక కాయ వచ్చేసి ఫైవ్ రూపీస్ పడిందండి. ఒక థర్టీ ఫార్టీ దాకా తెచ్చింది మమ్మీ. అందులో కొన్ని పండుకాయలు అయిపోయాయి, దాన్ని తీసి పక్కన వేసింది. నాన్న మామిడికాయలు కట్ చేస్తుంటే అమ్మ నేను వాటిని తూడ్చి పక్కన పెట్టాము. ఈలోగా అమ్మ ఆవపిండి తెచ్చి ముక్కలకి బాగా పట్టించింది, పక్కన పెట్టింది బాగా పట్టించి. తర్వాత ఒక స్టీల్ గిన్నె ఉప్పు కలిపిన కారం, ముందుగా తీసి పెట్టిన ఎల్లిపాయ ముద్ద, ఎల్లిపాయలు ఇంకా జీలకర్ర మెంతుల పొడి తీసి బాగా మిక్స్ చేసింది. తర్వాత ముందు మనం వేడి చేసి పెట్టుకున్న ఆయిల్ ఉంది కదండి, ఆ ఆయిల్లో తీసుకెళ్ళి ఇప్పుడు ఈ కారం అంతా మిక్స్ చేసింది కదా, ఈ కారం అంతా తీసుకెళ్ళి ఆ ఆయిల్లో బాగా మిక్స్ చేసింది.
అలా మిక్స్ చేస్తుంటేనే నోరు ఊరిపోతుందండి, అసలు భలే స్మెల్ వస్తుంది ఆ మామిడికాయ పచ్చడిలో నుంచి. ఆ తర్వాత ఆ కారంలో ముందు కలిపి పెట్టుకున్న ముక్కల్ని ఫస్ట్ హాఫ్ వేసి బాగా కారంలో మిక్స్ చేశారు. ఆ తర్వాత మిగిలిన హాఫ్ కూడా యాడ్ చేసి ముక్కలు బాగా కలిసేలాగా మొత్తం మిక్స్ చేశారు డాడీ. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయ్యాక పచ్చడి మొత్తం స్టీల్ గిన్నెలోకి తీశారు. పచ్చడి కలిపిన ఒక గిన్నెలో ఫైనల్గా అన్నం వేసి తినకపోతే ఎలా అండి? అలానే మా కోసం మా నాన్న అందులో అన్నం వేసి బాగా మిక్స్ చేశారు. ఒక్కొక్క ముద్ద నోట్లో పెడుతుంటే ఉందండి ఆ టేస్ట్. అసలు ఫైనల్గా ఇలా ముద్ద తినకుండా ఎలా ఉంటారండి? మీరు కూడా తినుంటే కామెంట్ చేయండి.